ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. నలభై ఐదవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన నలభై ఐదు. ఈ కీర్తన ఎవరు రాశారు, ఎందుకు రాశారు, ఖచ్చితమైన వివరాలు లేవు. అయితే మనం ఈ కీర్తనను మూడు కోణాల్లో చూడొచ్చు. మొదటిది, సొలొమోను రాజ్యానికి వచ్చాడు. వర్ణింప శక్యము కాని ఘనత ప్రభావం వలె రాజ్యాన్ని ఏలబోతున్నాడు. ఒక విదేశీ రాణి వచ్చి అతని ఘనతను ప్రభావాన్ని చూసి ఎంతగానో ఆశ్చర్యపడిందంటే ఆమె చెప్పడానికి మాటలు దొరకలేదన్నమాట. యెరూషలేము నిండా క్రొత్త భవనాలు నిర్మించబడుతున్నాయి. ప్రపంచంలో కని విని ఎరిగినటువంటి దేవాలయం కట్టబడింది. సొలొమోను పనివారు ఓడల్లో వెళ్ళి అపారమైన బంగారాన్ని, వస్తు సంపదను తెచ్చి అతని అధికారాన్ని, దర్పాన్ని మరింత ఎక్కువ చేస్తున్నారు. అతని ఆస్థానానికి వచ్చినటువంటి సందర్శకులు ఆశ్చర్యపోతూ ఉన్నారు. అతని జ్ఞానం, అతని సంపద ఎంత అని చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే ఈ రెండింటిలోనూ అతడు పరిపూర్ణంగా ఉన్నాడు. అయితే ఈ సువిశాలమైన సంపదను, అధికారాన్ని తనతో కలిసి అనుభవించడానికి అతనికి ఒక రాణి కావాలి. రాయబారులు ఐగుప్తుకు వెళ్ళి ఫరో కుమార్తెను సొలొమోనుకి ఇమ్మని అడిగారు. ఫరో అందుకు అంగీకరించాడు. ఫరో తన రాజసానికి, దర్పానికి తగినట్టుగా తన కుమార్తెను ఆడంబర ఆర్భాటాలతో నైలు నది మీదుగా ఆమె యూదాకు బయలుదేరింది. ఫరో ఓడలు యువరాణిని క్షేమంగా నైలు నది దాటించాయి. అక్కడ నుండి సీనాయి మీదుగా యూదా కొండ చర్యలు దాటి యువరాణి క్షేమంగా యెరూషలేముకు వచ్చింది.
కులీన వంశానికి చెందిన కన్యకను రాణిగా సొలొమోను కోరుకున్నాడు. ఈ వివాహాన్ని పురస్కరించుకుని ఈ చక్కని కీర్తన రాయబడింది. ఇశ్రాయేలు రాజ్యం స్వర్ణయుగానికి జ్ఞాపికగా ఈ కీర్తనను బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. ఇది ఒక కోణం ఇది ఒక కోణం. రెండవ కోణం ఏంటంటే, సంవత్సరాలు గడిచిపోయాయి. ఇశ్రాయేలీల రాజ్యం రెండు ముక్కల రెండు ముక్కలైపోయింది. పది గోత్రాల వారు వేరైపోయారు. రెండు గోత్రాలతో చిన్న ముక్కలాగా యూదా రాజ్యం మిగిలింది. ఒకప్పుడున్న అంతర్జాతీయ కీర్తి కీర్తి ప్రతిష్టలన్నీ పోయాయి. ఎటు చూసినా శత్రువులే. బలమైన అష్షూరు సైన్యం ఉత్తరాన్ని దాడి చేయడానికి కాచుకుని ఉంది. రాజ్యంలో అన్యమతాలు, అవిశ్వాసం, విగ్రహారాధన, నేరాలు, అవినీతి పెరిగిపోయాయి. ఈ పరిస్థితుల్లో యూదాకున్న ఒకే ఒక ఆశాదీపం హిజ్కియా. దావీదు వంశం నుండి వచ్చిన హిజ్కియా గొప్ప దైవభక్తి గలవాడు. అతడు రాజ్యానికి వచ్చిన మొదటి నెలలోనే దేవుని మందిరాన్ని బాగు చేయించాడు. సంస్కరణలు అమలు చేశాడు. దేశమంతా ఉద్యమం రావడానికి కారకుడయ్యాడు. ప్రవక్త అయిన యెషయా రాజుకు బంధువు అనే మాట కూడా వాడుకలో ఉండేది. యూదా రాజ్యానికి ఇద్దరు గొప్ప వ్యక్తులు ఉన్నారు. రాజ్యాన్ని ఏలడానికి రాజు, దేవుని ప్రత్యక్షతను తెలియజేసే ప్రవక్త. అయితే ఇప్పుడు హిజ్కియాకు కూడా వధువు కావాలి. ఆ వధువు విశ్వాసంలో బలంగా ఉండి రాజకీయాల్లో కాకుండా ప్రార్థనలో బలంగా ఉండాలి. ప్రార్థనా శక్తి తెలిసినటువంటి స్త్రీ అయి ఉండాలి. హెప్సిబాలో ఈ లక్షణాలన్నీ ఉన్నాయి. దైవభక్తి గల కుటుంబంలో పుట్టి పెరిగింది. హిజ్కియా ఆమెను వివాహం చేసుకుంటాడు. ఈ సందర్భంలో ఈ పాట రాయబడిందని కొంతమంది బై కొంతమంది బైబిల్ పండితులు అంటారు. ఇది రెండవ కోణం. ఇక మూడవ కోణానికి వస్తే, కీర్తన నీడలలో కనీ కనిపించకుండా నిలుచుండి కీర్తన వర్ణిస్తున్న సౌందర్య స్వరూపాలు కలిగిన సొలొమోను కంటే, హిజ్కియా కంటే శ్రేష్ఠుడు ఎవరు అంటే మన తండ్రి అయిన దేవునికి విధేయత చూపించిన వాడని యేసుక్రీస్తు. ఆయన ఇక్కడ వరుడుగా కనబడుతున్నాడు.
ఐగుప్తు రాజు కుమార్తె కంటే, హెబ్రీ కన్యక అయిన హెబ్షి హెప్షిబా కంటే కూడా సౌందర్యవంతురాలైన వధువు సంఘం కోసం ఎదురు చూస్తున్నాడు. ఇది మూడవ కోణం. ఈ కీర్తనను రెండు భాగాలుగా మనం విభజించవచ్చు. మొదటిది వరుడైన రాజు యొక్క రాజసం, రెండవది వధువైన రాజకుమార్తె యొక్క రాజసం. మొదటి ఎనిమిదో వచనాల్లో వరుడైన రాజు యొక్క రాజసాన్ని మనం చూస్తాం. తొమ్మిదో వచనం నుంచి చివరి వరకు రాజకుమార్తె రాజసాన్ని చూస్తున్నాం. ఇది మార్షల్ కీర్తన, అంటే ఉపదేశించే కీర్తన. అందమైన పదజాలంతో, కవిత్వంతో, లోతైన భావాలు కలిగి ఉపదేశించే కీర్తన ఇది. మెస్సయ్యా కీర్తన అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే ఈ కీర్తన యేసుక్రీస్తు ప్రభు వారిని గురించి మాట్లాడుతుంది. దీనిని ప్రేమగీతం అని కూడా అంటారు. ముందుగా మనల్ని ప్రేమించిన వారిని మనం ఎలా ప్రేమించాలో ఈ కీర్తన మనకు నేర్పిస్తుంది. ముందుగా మనల్ని ప్రేమించిన వారిని మనం ఎలా ప్రేమించాలో ఈ కీర్తన మనకు నేర్పిస్తుంది. మొదటి ఎనిమిది వచనాల్లో రాజు యొక్క రాజసాన్ని చూస్తున్నాం. ఇప్పుడు తండ్రి సింహాసనం మీద కూర్చున్న రాజుల రాజు ప్రభువైన యేసుక్రీస్తు యొక్క రాజసాన్ని ఈ కీర్తన మన ముందుంచుతుంది. ఈయన ఎంతో ఘనత వహించిన రాజు. ఈయనకున్నటువంటి మహిమా ప్రభావాన్ని వర్ణించడానికి భూలోకంలోని ఏ భాష చాలదు. భాషలన్నీ కలిపినా చాలవు. కీర్తనకారుడు ఇది గ్రహించాడు. కీర్తనకారుడు ఇది గ్రహించాడు. మొదటి రెండు వచనాలు మనం చూస్తే, ఇప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు కూర్చున్న సింహాసనం కృపతో నిండి అందరికీ అందుబాటులో ఉంది. దీన్ని ఎవరూ ఆపలేరు. దీనికి అడ్డు చెప్పేవారు, ఆటంకపరిచేవారు ఎవరు లేరు. ఇంకా చెప్పాలంటే తన కృపా సింహాసనం యొద్దకు రమ్మని మన ప్రభు ఆహ్వానిస్తూ ఉన్నారు. మొదటి వచనాన్ని మనం చదివితే, ఒక దివ్యమైన సంగతితో నా హృదయం బహుగా ఉప్పొంగుచున్నది, నేను రాజును గూర్చి రచించిన దానిని పలికెదను, నా నాలుక త్వరగా రాయువాని కలం వలె ఉన్నది అంట.
చేతులు చాచి తనను ఆహ్వానిస్తున్న రాజును గూర్చి కీర్తనకారుడు ఉప్పొంగిపోతున్నాడు. అతని హృదయం మాటలతో నిండిపోయి రాయలేకపోతున్నాడు. త్వరగా రాయాలనే ఆతృతలో పదాలు జారిపోతాయి. యొర్దాను నది గట్లు దాటి పొంగి పొర్లి ప్రవహిస్తున్నట్టుగా ఈ రాజును గూర్చి ఆలోచిస్తూ ఉంటే కీర్తనహారు కీర్తనకారుడు హృదయంలో ఆనందం పొంగి పొరలుతూ ఉందన్నమాట. దేవుని కృప మనం పాటలు పాడేలా చేస్తుంది. దేవుని ప్రజలు పాటలు పాడే ప్రజలు. విమోచింపబడిన వారు మాత్రమే పాటలు పాడగలరు. ఇశ్రాయేలును ఐగుప్తు నుంచి విడుదల పొందాక, ఇశ్రాయేలును ఐగుప్తీయులను జయించాక మోషేతో కలిసి పాట పాడారు. నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం పదిహేను అధ్యాయంలో ఉంటుంది. లోకం కూడా పాటలు పాడుతుంది, లోకం కూడా. అయితే ఆ పాటలు ఎలా ఉంటాయంటే నిర్గమకాండం ముప్పై రెండు పద్దెనిమిదిలో లాగా ఉంటాయి. మోషే యెహోషువలు కొండ దిగి వస్తున్నారు. పది ఆజ్ఞలుగా పలకలు మోషే చేతిలో ఉన్నాయి. కొండ దిగువన ఇశ్రాయేలీలు బంగారు దూడను చేసి సిగ్గు లేకుండా దాని చుట్టూ నాట్యమాడుతున్నారు. కొండ దిగి వస్తున్నటువంటి మోషే యెహోవాలు యెహోషువల దగ్గరకు వస్తూ ఉండగా యెహోషువ అంటాడు, పాళెంలో యుద్ధధ్వని నాకు వినబడుతుందయ్యా అంటాడు. అప్పుడు మోషే గారు అంటారు, అది జయధ్వని అపజయధ్వని కాదు, సంగీత ధ్వని నాకు వినబడుతుంది అని మోషే అంటాడు. అది చక్కని మాట. హెబ్రీ మూలపదంలో కేకలు వేయుట, అరుచుట, పడుట అనే అర్థాలు ఉన్నాయి. విగ్రహారాధనలో వాయిస్తున్న వాయిద్యాల శబ్దం యెహోషువకు యుద్ధధ్వనిలా వినబడింది. సాతాను సంగీతం అలాగే ఉంటుంది. దానిలో గోల కేకలు తప్ప ఏమి ఉండవు. ఇశ్రాయేలీలు పాడిన మొదటి పాట విడుదలను సూచిస్తుంటే ఈ రెండవ పాట పాపాన్ని సూచిస్తూ ఉంది. కానీ దేవుని ప్రజలు సంతోషంగా ఉంటారు, ఎందుకంటే దేవుడు తన కృపతో లోకాన్ని మార్చివేస్తాడు కాబట్టి.
రెండవ వచనంలో మనం చూస్తే, నరుల కంటే నీవు అతి సుందరుడివై ఉన్నావు అంటాడు. నీ పెదవుల మీద దయారసం పోయబడి ఉన్నది, కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును అంటాడు. నరులందరికంటే సుందరుడు. ఈ గొప్ప కీర్తన ప్రవక్త అయిన యెషయా రాసి ఉండొచ్చు. అదే నిజమైన ఈ కీర్తన. ఒకవేళ యెషయా గనుకే నిజంగా రాసి ఉంటే ఈ కీర్తన మరింత ఆసక్తికరంగా ఉంటుంది. ఇది చదువుతూ ఉంటే మనకు యెషయా ప్రవచనాత్మకంగా రాసిన యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం గుర్తొస్తుంది. అందులో మనం అతనిని చూచి అపేక్షించినట్లుగా అతని యందు స్వరూపము లేదు, అందము లేదు అంటాడు. మారు మనసు పొందిన వ్యక్తికి క్రీస్తుల అందం కనిపించదు. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చినప్పుడు తండ్రి వద్ద ఆయనకున్న మహిమంతటిని ప్రక్కన పెట్టేశాడు. నిత్యత్వంలో నుండి ఈ లోకానికి వచ్చినప్పుడు సాధారణ మానవుడిగా వచ్చాడు. పశువుల తొట్టి ఆయన మొదటి విశ్రాంతి స్థలమైంది. నరులందరికంటే సుందరమైన వాడు స్వరూపము సొగసు లేనివాడయ్యాడు. తన స్వభావంలో, తన ప్రవర్తనలో, తన మాటలలో దయ కనబడుతూ ఉంది. ఆయన పెదవుల మీద దయారసము పోయబడినట్లుంది. మూడు నుంచి ఐదు వచనాలు మనం చదివితే ఆయన యొక్క ఘనత మనకు కనబడుతుంది. క్రీస్తు యొక్క నిత్య మహిమ ఆయన కాల పరిధిలోకి వచ్చిన తర్వాత కప్పబడింది. ఆయన మెరుపులా మెరిసి, జిగేలుమని మెరిసి మనుషులను భయపెట్టడానికి రాలేదు ఆయన. ఆయన యొక్క క్షణమాత్రపు మహిమ తార్సువాడైనటువంటి సౌలును గుడ్డివాడిగా చేసింది. ఆయన జీవితకాలం అంతా ఆ మహిమ ప్రక్కన పెట్టబడింది. ఇప్పుడు ఆయన మహిమ వస్త్రాలు ధరించి నక్షత్ర మండలానికి పైగా ప్రకాశిస్తూ ఉన్నాడు. మూడో వచనం మనం చూస్తే, శూరుడా, నీ కత్తి మొరను కట్టుకొనుము, నీ తేజస్సును నీ ప్రభావమును ధరించుకొనుము అంటాడు. యాక్చువల్గా ఈ కీర్తన వివాహానికి సంబంధించింది. ఇది రాజు యొక్క వివాహ సమయం. అతడు యుద్ధవీరుడైన రాజు. ఈ కీర్తన యొక్క ముఖ్యాంశం వివాహమైతే దీని నేపథ్యం యుద్ధం.
ఈ యుద్ధం రెండు భాగాలుగా ఉంది. మొదటిది గొల్గొతాలో జరిగిన యుద్ధం. ఆ యుద్ధాన్ని గెలిచి ఆయన రాజయ్యాడు. రెండవది హెర్మగెద్దోను యుద్ధం. హెర్మగెద్దోను యుద్ధం జరగ జరగబోయేటువంటి యుద్ధం. ఈ యుద్ధాన్ని జయించి లోకాధికారాన్ని తిరిగి పొందబోతున్నాడు. మొదటి యుద్ధంలో ఈ లోకాధికారులు, నరకపు శక్తులు ఏకమై ఆయన మీదకి వచ్చాయి. ఆ యుద్ధానికి గుర్తులు ఏంటంటే గాయాలు, మచ్చలు ఈనాటికి ఆయన శరీరం మీద ఉన్నాయి. రెండవ యుద్ధంలో ఆయన రెండవ రాకడను అడ్డుకోవడానికి ప్రపంచ సైన్యాలన్నీ ఏకమవుతాయి. ఈ రెండు యుద్ధాల మధ్యకాలంలో ఆయన పెండ్లి కుమార్తెను ప్రేమించి ఆమెను సంపాదించుకుంటాడు. అందుకే తన కత్తిని మొలకు కట్టుకుని ఉన్నాడు. కనుక ఇంకొక యుద్ధం జరగబోతా ఉంది. పట్టాభిషేకం సమయంలో ఇంగ్లాండు దేశాన్ని పరిపాలిస్తున్న రాజులు వారికి నాలుగు రకాల ఖడ్గాలు ఉన్నాయంట. అందులో ఒక దాని పేరు కట్టెన. ఇది చాలా పురాతనమైనది. ఇంగ్లాండ్ ప్రభువునకు సమానుడైన ఓజియర్ అనే వ్యక్తికి చెందింది. తన కుమారుని చంపినందుకు ఓజియర్ ఒకసారి చక్రవర్తిని చంపడానికి ఈ ఖడ్గాన్ని వారి నుంచి లాగాడంట. అయితే ఎత్తిన కత్తి దించమని ఒక స్వరం అతనికి వినపడింది. అందువల్ల ఆ ఖడ్గానికి దయగల ఖడ్గం అని పేరు. మరో రెండు ఖడ్గాలు న్యాయాన్ని తీర్చడానికి తీర్చే ఖడ్గాలు అన్నమాట. వాటిని రెండవ చార్లెస్ కోసం అతని తండ్రి యొక్క పాత ఖడ్గాల నుంచి తయారు చేశారు. రాజు శత్రువుల మీద జయించడానికి అవి గుర్తుగా ఉన్నాయి. ఇక నాలుగో ఖడ్గం అతి ప్రత్యేకమైనది. ఇది పరిపాలనకు గుర్తు. ఒక రాజును క్రొత్తగా ఇంగ్లాండ్ దేశానికి పట్టాభిషేకం చేసినప్పుడు అతడు వెస్ట్ మిస్టర్ మినిస్టర్ అనే పార్లమెంటులోనికి అధికార వస్త్రాలు ధరించి వెళుతూ ఉన్నప్పుడు అతని ముందుకు ఈ నాలుగు ఖడ్గాలు తీసుకొస్తారంట. కొంత కార్యక్రమం జరిగిన తర్వాత ఆర్చ్ బిషప్ గారు ఈ పరిపాలనా ఖడ్గాన్ని కొత్త రాజు చేతిలో పెట్టి, ఇదిగో ఈ ఖడ్గంతో న్యాయం జరిగించు, పాపాన్ని అరికట్టు, విధవరాండ్రను అనాథలను సంరక్షించు, శిథిలమైపోతున్న వాటిని బాగు చేయి, బాగున్న వాటిని పాడైపోకుండా కాపాడు, తప్పు చేసిన వారిని శిక్షించు, మంచి వాటిని క్రమబద్ధీకరించు అని చెప్తాడంట. ఆ తర్వాత జరిగే కార్యక్రమంలో ఈ ఖడ్గం రాజు చేతిలో ఉంటుంది. ఇప్పుడు మన ప్రభు ధరించినటువంటి పరిపాలన ఖడ్గాన్ని చూద్దాం. ఈ ఖడ్గం మొట్టమొదట ఏదేను తోటలో కెరూబుల చేతిలో ఉంది. జీవవృక్షానికి వెళ్లే దారిలో ఇటు అటు తిరుగుతూ పతనమైనటువంటి మానవుడు మరలా అక్కడికి అడుగు పెట్టకుండా కాపలా కాస్తా ఉంది. ఈ ఖడ్గం జకర్యా ప్రవచించినట్టుగా కల్వరిలో కనపడుతుంది. జకర్యా గారు పదమూడో అధ్యాయం ఏడో వచనంలో అంటాడు, ఖడ్గమా నా గొర్రెల కాపరి మీదను నా సహకారి మీదను పడుము అంటాడు. జకర్యా గ్రంథం పదమూడు ఏడులో. ఏదెనులో ఇటు అటు తిరుగుతున్న ఖడ్గ జ్వాల రక్షను రక్షకుని గుండెల్లో దూరి ఆయన రక్తంతో ఆ జ్వాల ఆరిపోయింది. ఈ ఖడ్గాన్నే మరలా మనం హెర్మెగెద్దోను యుద్ధంలో చూడబోతున్నాం. ప్రభువు వచ్చి తన శత్రువులందరినీ నిత్యనాశనాలకు త్రోసివేయబోతున్నాడు. అప్పుడు ఆయన తన ఖడ్గాన్ని మొలకు కట్టుకుని ఉన్నాడు. ఇప్పుడైతే ఆ ఖడ్గాన్ని భక్తుడు చెప్పినట్టుగా శూరుడా నీ కత్తిని మొలకు కట్టుకునమన్నట్టు ఆయన మొలకు కట్టుకుని ఉన్నాడు. ఆయనకు అధికారం ఇవ్వబడింది, న్యాయం చేయమని, అతిక్రమాలు నిలిపివేయమని, పాడైన వాటిని తిరిగి కట్టమని, తప్పు చేసిన వారిని శిక్షించమని, వారిని సంస్కరించమని, మంచి వాటిని క్రమపరచమని చెప్పబడింది. ఈ ఖడ్గంతోనే ఆయన వెయ్యేళ్ళు పరిపాలిస్తాడు. బూదిగంతాల వరకు ఆయన అధికారం ఉంటుంది. ఇంకా మనం చూస్తే నాలుగో వచనంలో సత్యమును వినయముతో కూడిన నీతిని స్థాపించుటకు నీ ప్రభావమును ధరించుకుని వాహనమెక్కి బయలుదేరుము. ఇది ఎంత గొప్ప అద్భుతమైన పరిచర్య ఒకసారి ఆలోచించండి. ఈ పరిపాలనాపరమైనటువంటి సత్యము, తగ్గింపు, పరిశుద్ధత ఇవి పునాదులుగా ఉన్నాయి. ఈయన పరిపాలనకు సత్యము, తగ్గింపు, పరిశుద్ధత. మనం చూస్తూ ఉంటాం, క్రొత్తగా వచ్చే ప్రతి ప్రభుత్వం కూడా మేము అవినీతిపరమైన పరిపాలన అందిస్తామని చెప్పి ఓట్లు వేయించుకుని గెలుస్తాయి. అయితే అందరూ ఈ విషయంలో మాట తప్పుతారు, ఇచ్చిన హామీని నిలబెట్టుకోలేరు. యేసుక్రీస్తు ప్రభు ఒక్కడు మాత్రమే నీతి, యథార్థత, పరిశుద్ధతతో కూడిన పరిపాలన అందించగలడు.
వెయ్యేండ్ల పరిపాలనా కాలం స్వర్ణయుగంలా ఉండబోతుంది. క్రీస్తే సర్వాధికారి అయి పరిపాలించబోతున్నాడు. ఇంకా మనం చూస్తే ఐదవ వచనం, అతని బలాతిశయం. నాలుగవ వచనం ఆఖరిలో చూస్తే, నీ దక్షిణ హస్తము భీకరమైన వాటిని జరిగించుటకు నీకు నేర్పును, నీ బాణములు వాడిగలవై ప్రజలు నీ చేత కూలుదురు, నీ బాణములు రాజు శత్రువుల గుండెలో చొచ్చును అంటాడు. వెయ్యేండ్ల పరిపాలనలో యేసుక్రీస్తు ప్రభువారు పాపం విషయంలో కఠినంగా వ్యవహరిస్తాడు. ఇనుప దండముతో వారిని వెళ్తాడు. రాజ్యం యొక్క నియమాలను ఎవడైనా ఉల్లంఘిస్తే వెంటనే శిక్షిస్తాడు. కారణం ఏమంటే ఆయన దక్షిణ హస్తంలో న్యాయ పరిపాలన ఉంది. ఆయన కుడి చేతిని చూడండి, ఇనుప మేకుల గుర్తులు తన చేతుల్లో శాశ్వతంగా ఉండిపోయాయి. పాపం ఎంతగా ఒక మనిషిని ఎంత లోతుకు ఈడ్చుకు వెళుతుందో, స్వచిత్తం, గర్వం దేవుని మీద తిరుగుబాటు చేయిస్తుందో గాయాలు గుర్తులు అన్నటువంటి ఆయన చేతులు చెప్తాయి. పాపము కుట్ర చేసి దేవుని కుమారుని హత్య చేసింది. ఇప్పుడు ఆ కుడి చేతిలో ఇనుప దండం ఉంచబడి ఉంది. పాపాన్ని లోకంలో లేకుండా చేయడానికి దేవుడు ఎంతవరకు వెళ్తాడో ఆ దండం మనకు నేర్పిస్తుంది. ఆ ఇనుప దండం గొప్ప శక్తికి గుర్తు. ఆయన చేతిలో ఉన్న సంపూర్ణ ఆకారం ఇంకా పూర్తిగా నాశనం చేయలేదు. అయితే భవిష్యత్తులో ఇది జరగబోతుంది. ఆయన దండంతో ఆయన ధవళ సింహాసనం మీద కూర్చుండి తన ఎదుట నిలబడిన వారికి తీర్పు తీర్చబోతున్నాడు. ఆ తర్వాత క్రొత్త ఆకాశం, క్రొత్త భూమి సృష్టించబడతాయి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే మరికొన్ని విషయాలు రేపు దినం ఈ కీర్తనలో నుండి ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.